అందరికి నమస్కారం. మనం చూస్తున్నాం, ఇది ఫిబ్రవరి మాసం, ఎండాకాలం ప్రారంభమైంది. రాబోయేదంతా కూడా విపరీతమైన ఎండాకాలం. ఎండాకాలంలో ఇలా చెరువు మత్తడి దుంకుతుందంటే ఇది ఎంత గొప్ప విషయం ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ముస్తాబాద్ మండలంలో అత్యంత మెట్ట ప్రాంతం మా మద్దికుంట గ్రామం. మద్దికుంట కానీ, చీకోడు కానీ, మొర్రేపల్లె కానీ, మోయిన్కుంట కానీ, ఇవంతా కూడా పూర్తిగా మెట్ట ప్రాంతం. గతంలో మనకు నర్మాల ప్రాజెక్టు ఉన్నప్పటికి కూడా నర్మాల పరివార ప్రాంతం, ముస్తాబాద్ కూడా మెట్ట ప్రాంతం. నర్మాల నుంచి వచ్చే కాలువ అట్లా కింది నుంచే కొన్ని గ్రామాలకు మాత్రమే పరిమితమయ్యేది. పూర్తిగా వర్షం మీద ఆధారపడే ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా. అట్లాంటిది ఇవాళ ఎండాకాలంలో, మాది వర్షాకాలమే ఎప్పుడు 10 ఏళ్ళకు ఒకసారి చెరువు నిండితే గొప్ప. ఊరంతా పొద్దున్న లేచి వచ్చేటోళ్ళం, చెర్లకు సగం నీళ్ళు వచ్చినాయంటే, బతుకమ్మ గుండ్లు ఉంటాయి, బతుకమ్మ గుండ్లు చుట్టూ తిరిగినాయంటే ఎంతో సంతోషం, చెర్లకు నీళ్ళు వచ్చినాయంటే ఎంతో సంతోషం. అట్లాంటిది ఇవాళ గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఒక గొప్ప ఆలోచనతోటి పుట్టిందే కాళేశ్వరం ప్రాజెక్ట్. ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నుంచి కాలువ ద్వారా, గ్రావిటీ ద్వారా ఇవాళ రాజక్కపేట నుంచి చక్కగా మద్దికుంట, చీకోడు, నామాపూర్, చిప్పలపల్లి వరకు కూడా నీళ్లు పోతున్నాయి. రాజక్కపేట చెరువు నిండి రాజక్కపేట నుంచి మోయిన్కుంటకు వచ్చి, మోయిన్కుంట నుంచి ముస్తాబాద్ చెర్లకు పోతాయి. అట్లే మద్దికుంట చెరువు నిండి ఇప్పుడు లింగంకుంటకు పోతున్నాయి. 2 రోజులలో లింగంకుంట చెరువు నిండుతుంది రేపటి వరకు. లింగంకుంట ముస్తాబాద్కి చాలా ఆధారం వ్యవసాయానికి. లింగంకుంట చెరువు నిండినాక లింగంకుంట నుంచి ముస్తాబాద్ చెరువు పోతుంది. ముస్తాబాద్ చెరువు నిండితే పోతుగల్ కానీ, బదనకల్ కానీ, తిరుమతికి కానీ చాలా లాభం. ఈ రకంగా మల్లన్న సాగర్ తోటి మండలం.